అండి, అందరు బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు రైల్వే ప్రయాణికులకి ఒక మంచి శుభవార్తతో వచ్చాను. అదేంటంటే, ఇక నుండి రైల్వే ప్రయాణికులు టికెట్ అనేది బుకింగ్ కౌంటర్లోనే తీసుకోనక్కర్లేదు. ఏంటి ఈ విధంగా చెప్తున్నాను అనుకుంటున్నారా? అయితే అది నిజమే. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ యొక్క మన ఊరు సంగతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ యొక్క రైల్వే శాఖ అనేది ఒక కొత్త వినూత్నమైనటువంటి ప్రయోగాన్ని ప్రారంభిస్తుంది. అదేంటంటే, ప్రతి ఒక్కరు కూడా రైల్ ప్రయాణానికి కుటుంబంతో కలిసి వెళ్ళడానికి ఒక ఒక మంచి సౌకర్యవంతంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైల్ ప్రయాణానికి ఇష్టపడుతూ ఉంటారు. మరి కొందరైతే హుటాహుటిన రైల్వే స్టేషన్కి వచ్చి రైల్వే స్టేషన్లో బుకింగ్ కౌంటర్లో చాలామంది జనాలు ఉంటారు. ట్రైన్కి టైం అయిపోతుంది, అప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక నుంచి అలాంటి ఇబ్బందులకి తోవలేదు. ఎందుకంటే మీరు నేరుగా స్టేషన్లోనికి వెళ్ళిపోయినట్టయితే అక్కడ స్టేషన్లో మీరు ట్రైన్ దగ్గర నిలబడే ముందే మీకు మీ దగ్గరికి వచ్చి టికెట్ అనేది ఇస్తారు. మీరు డబ్బులు చెల్లిస్తే సరిపోతుంది. అయితే ఈ విధమైనటువంటి సౌకర్యం అనేది ముందుకి రాబోనుంది. ఈ సౌకర్యం అనేది దివ్యాంగులకి, మహిళలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే నేరుగా హుటాహుటిన వచ్చినటువంటి రైల్వే ప్రయాణికులకి ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పవచ్చు. అయితే రైల్వే శాఖ ఈ మధ్యన ఒక స్టేషన్లో నేరుగా ప్లాట్ఫామ్ మీదనే టికెట్ ఇస్తున్నట్టుగా మీరు ఒక వీడియోని ట్వీట్ చేసింది. అలాగే ఈ యొక్క వినూత్నమైన ప్రయోగాన్ని ఎక్కడ ప్రయోగించిందంటే జైపూర్లో ఒక స్టేషన్లో వినూత్నమైనటువంటి ప్రయోగాన్ని ప్రారంభించింది. అలాగే ఇక ముందుట ఇతర స్టేషన్లు కూడా ఈ యొక్క కొత్త ప్రయోగాన్ని ప్లాట్ఫామ్ పైనే ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా ఇచ్చేటువంటి ఈ యొక్క విధానాన్ని అన్ని స్టేషన్లు కూడా ముందు ముందుకి రానుంది. ఓకేనండి, విన్నారు కదా. మరి కొంతమందికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you for.